జ్ఞానులందరూ కూడా రమణ, మీకు చాలా జ్ఞానుల కథలు మీకు తెలిసినట్లయితే కనుక రమణ మహర్షి గారు భూగృహంలో పన్నెండు సంవత్సరాలు ఆయన యోగం చేశాడని చరిత్ర చెబుతున్నది. ఆయన భూగృహంలో ఉన్నప్పుడు ఆయనకు అన్నపాన ఆహారం ఇవ్వటం జరిగింది. ఎవరి ద్వారా? ఎవరో ఒక
అడుక్కునే ఆవిడే, ఆవిడ అడుక్కునే ఆవిడ.
అడుక్కునే ఆవిడ ఎవరో మొత్తానికి రోజు ఒక సమయానికి వచ్చి ఆయనకు ఆహారం ఇవ్వటం జరిగింది.
ఆహా, అలాగే ఒక అడుక్కునే ఆవిడే ఈయన భూగృహంలో చేయడం చూసింది. రోజు పట్టడానికి ఆవిడ దగ్గర లేదు. సో అడుక్కునేది ఆవిడ. రెండు రోజుల పాటు తను చేసుకుంటున్న అభ్యర్థాన్ని తీసుకొచ్చి వండి తయారు చేసి ఆ భూగృహంలో వెళ్ళి అయినా స్పృహ లేకుండా ఉంటే నోట్లో ఉన్న ముద్దలు పెట్టి వెళ్ళిపోయింది. ఆ విధంగా ఆయన యొక్క ప్రాణాన్ని కాపాడుతుంది. ఎందుకని అన్నం చింతనలో ఉన్నాడు కనుక
అనన్య చింతనలో ఉన్నాడు,
దానిలో ఉన్నాడు. అప్పుడు వారి యొక్క యోగక్షేమం ఆయన చూస్తుంటారు.
పరమాత్ముడు చూసుకున్నాడు. అలాగే
ఎవరో మీరైనా మనైనా మన అందరం కూడా నేను చేసుకోవాలి, నేను తినాలి అనే ఒక భావన పోలిచి ఉంటే ఆయన వస్తాడు, లేకపోతే లేదు అనుకుని వదిలి కూర్చున్నామో అప్పుడు ఖచ్చితంగా మన అందరికీ అందించిపోతుంది.
సో ఈ మార్గానికి
ఒక చిన్న క్వశ్చన్ కూడా, మన మాత అమృతానందని పేరు విన్నారా మీరు?
కథ అమృతానంద, మాతా అమృతానందమయి పేరు ఎప్పుడైనా విన్నారా?
కేరళ
వినలా. సో ఆమె కూడా ఒక ఆధ్యాత్మికవేత్త, కృష్ణ భక్తురాలే ఆవిడ కూడా,
ఆవిడ కృష్ణ భక్తురాలు చిన్నప్పటి నుంచి. వాళ్ళు మామూలుగా చేపలు పట్టే వాళ్ళ కుటుంబం వాళ్ళు మేస్తం.
బెస్తవాళ్ళ కుటుంబం ఆవిడ.
కానీ ఆవిడ ఇప్పుడు ఆహారం కానీ చేపలు కానీ తిని ఎరగదు.
మాంసాహారం,
ఆవిడ ఈ యోగ మార్గాలు చేసి చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఈ సముద్రం దగ్గర కానీ నదుల దగ్గర కూర్చుని నిష్టలో ఉండగప్పుడు ఆవిడ ప్రాణాన్ని కాపాడటానికి జరిగిన విషయం విశేషం ఏంటంటే, నీళ్ళలో ఎగురుతున్న చేపలు లేచి చేపలు లేచి ఆ నోట్లో పడి ఆవిడ తెలియదు, అది మింగే ఉండేది.
చేప పిల్లలు ఎగిరి
ఆవిడ దాంతో శరీరం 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 సస్టైన్ అయింది,
శరీరం నిలవబడింది, సస్టైన్ అయింది.
బాడీ సస్టైన్ అయింది.
కాబట్టి ఇప్పుడు వనన్యాంత నిజమైందా లేదా?
అనన్య చింతన. సో మనం అనుకుంటాం చాలాసార్లు, అరే ఈ సాధనకి పోతే నా జీవితం ఎట్లా, నేను ఎంత సంపాదించాలి, ఈ ప్రశ్న అనేక మందికి వచ్చింది. అలాగే వివేకానందుడి కథ కూడా అదే చెబుతుందన్నమాట. వివేకానందుడు కూడా తండ్రి జరిగిపోతాడు, సంసార భారం అంతా కూడా అతని మీద పడుతుంది. ఆ తర్వాత
ఆ సమయంలో ఆయనకి సన్యాసం తీసుకోవాలని నిస్సాహం కలిగింది.
రామ తీసుకోమని రామకృష్ణ పరమహంస అడ్వైస్ చేస్తారు, సన్యాసం తీసుకోమని.
అంతకుముందు రెండు సంవత్సరాల నుంచి రామకృష్ణ పరమహంస సన్యాసం తీసుకుంటే ముందుకు రాడు. అతను తండ్రి జరిగిపోయి బాధ్యతలని మీద పడిన తర్వాత నేను సన్యాసం తీసుకుంటాను, కానీ వెనకాల బాధ్యతలు ఉన్నాయి, ఏం చేయాలి? ఇప్పుడు మన ఆశ్రమంలో కూడా అందరు చాలామంది నాకు చాలా బాధ్యతలు ఉన్నాయని అవి అయ్యాక నేను వస్తానంటారు.
చాలామంది మమ్మల్ని వచ్చి అడుగుతూ ఉంటారు,
ఆ పని అయిపోయిన తర్వాత వస్తానంటారు. అప్పటికి నువ్వు ఉంటావో తెలియదు, చెప్పేవాడు కూడా ఉంటాడో తెలియదు కదా.
మేము ఉంటాము కూడా.
సో అప్పుడు రామకృష్ణ పరమహంస వివేకానందుడికి సలహా ఇస్తాడు, నీకు అమ్మ సాక్షాత్తం ఉంది కదా, వెళ్ళి ఆమె సహాయం అడుగు అని. సరే గుళ్ళో వెళ్ళాడు, కూర్చున్నాడు, ధ్యానం చేసుకున్నాడు. అమ్మ ప్రత్యక్ష అయింది. ఆయన అడుగుదామని అనుకున్నదో తెలియదు, కానీ ఆమెని కనపడగానే అమ్మ నాకు మళ్ళీ జన్మంటూ ఉంటే నీ పాదాలు దగ్గర ఉండేటట్టుగా నాకు అనుగ్రహించమని అడిగాను. ఇంకేం అడగలే, ఆవిడ తదాస్తిని వెళ్ళిపోయాడు. సరే గురుగారి దగ్గరికి వెళ్ళి, ఎలా అమ్మగారిని అడిగావా అంటే నేను ఆ మాట అడగండి మామూలుగాను అన్నా. సరే ఇంకొకసారి పోయి మళ్ళీ అడుగు అన్నా. సరే రెండోసారి కూడా వచ్చాడు. సరే మళ్ళీ ఇదే విద్య అంటే నేను అడగలేదు గురుగారు. సరే ముచ్చటగా మూడోసారి వెళ్ళు అని చెప్పి మళ్ళీ ఇచ్చాడు. అప్పుడు వివేకానందుడికి విజ్ఞానం వస్తుంది, ఆలోచన. చెట్టు గురువు నీ ఉండగా నేను అమ్మ దగ్గరికి వెళ్ళు, ఇంకోటి దగ్గరికి వెళ్ళు అని నాకు ఎందుకు సలహా చెప్తున్నావు?
అక్కడ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు ముగ్గురు గురువే అని చెప్తూ
నేను నిన్ను నువ్వు నువ్వు గురువు గురువు కదా, అన్నీ నువ్వు వచ్చావు కదా అని కాళ్ళు వాటేసుకొని నిన్ను నేను చేస్తావని ఇస్తాను. అప్పుడు రామకృష్ణ పరమహంస నీ కుటుంబానికి అన్నము వాటికి లోటు లోటు ఉండదు. దా అప్పుడు వచ్చి నువ్వు సన్యాసం తీసుకోమని చేస్తాం.
సన్యాసం తీసుకో,
కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఎందుకంటే, ఇప్పుడు ఈ మార్గంలోకి వస్తే కుటుంబాలు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, కూతురు పెళ్లి చేయాలి, ఇంకోటి మనవడు పుట్టాలి, ఇవన్నీ వదిలేయండి. అన్ని బాధ్యతలు రావు.
జరుగుతాయి, అన్నీ జరుగుతాయి, అవన్నీ కూడా
అదన్నా మొత్తం అన్నీ మాధవది. నీకు ఏది కావాలో నీకు అందించాలో ఆయనకన్నా ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదు. కాబట్టి భరోసా ఆయన ఉంచుతాను.
గురు మీద పెట్టేసే బరువు.
నువ్వు గురుపాదాలు మాత్రం వదిలిపోవడం పట్టుకో, అప్పుడు అన్నీ చేరుకుంటాయి. సో ఈ నమ్మకం పెంచుకు పెంపొందించడానికే ఇక్కడ ప్రయత్నం జరుగుతుంది. అందరికీ అదే మాట చెప్తాను, గురువు నమ్ముకోండి, అన్నీ జరుగుతాయి. కానీ తొందరగా అంత నమ్మకం రాదు అన్నట్టు కదా. నేను చేయకపోతే ఎలా, నేను సంపాదించకపోతే ఎట్లా, కుటుంబం అంటే నడుస్తుంది, లక్ష రూపాయలు ఎలా వస్తాయి, కోటి రూపాయలు ఎట్లా వస్తాయి, ఈ ఆలోచన వస్తాయి కదా మనకు అందరికి. కానీ దానికి అవి ఏమి రావు. కేవలం యొక్క ప్రయత్నం మాత్రం మిగిలిపోతుంది. జరగదు. ఎందుకంటే నువ్వు ఆ మార్గంలో ఉన్నా లేకపోయినా ఇవ్వాల్సిన వాడు వాడే. వచ్చిన తర్వాత అదయ్యాక చేస్తా ఇదయ్యాక చేస్తాను ఆలోచన అంత ఉచితమైన కాదు అని మా అభిప్రాయం. ఏం బొమ్మం గారు ఏమంటారు?
ఓకే, వెరీ గుడ్.
రైట్.
సరే.